రామగుండం ముప్పై రెండవ డివిజన్లో డ్రైన్ క్లీనర్గా విధులు నిర్వహిస్తున్న సారయ్య కూతురు వివాహానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించి మానవత్వాన్ని చాటుకున్నారు డివిజన్ కార్పొరేటర్ ఐత శివకుమార్. స్థానిక నక్షత్ర వెంచర్ డైరెక్టర్ రాగుల కిరణ్ చేతుల మీదుగా బుధవారం ఈ ఆర్థిక సహాయాన్ని అందజేశారు. డివిజన్లో కష్టపడి పనిచేస్తూ అందరి మన్ననలను చూరగొన్న సారయ్య నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి కావడంతో గురువారం జరగనున్న ఆయన కూతురు వివాహానికి ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐదు వేల రూపాయల ఆర్థిక చేయూతను అందించడం జరిగిందని శివకుమార్ తెలిపారు. కరోనా సమయంలో సారయ్య ప్రాణాలకు తెగించి విధులను నిర్వర్తిస్తూ డివిజన్ మొత్తాన్ని శుభ్రంగా ఉంచాడని అభినందించారు. సేవా దృక్పథంతో దాతలు కూడా తమకు తోచిన సహాయం చేసి సారయ్య కూతురు వివాహానికి సహకారం అందించాలని శివకుమార్ విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. మన ముప్పై రెండో డివిజన్కు సంబంధించినటువంటి పెద్దలు సారయ్య గారి కూతురి వివాహం రేపు జరగబోతా ఉన్నది. మన సారయ్య నిత్యం మన డివిజన్ని శుభ్రంగా ఉంచుతూ, ముఖ్యంగా కరోనా సమయంలోనైతే తన ప్రాణాలు కూడా అడ్డం పెట్టి మన డివిజన్ అంతా శుభ్రంగా ఉంచి, లేకపోతే కాలువలు తీయడం కానీ చెత్త కానీ అంతా ఎంత మీదేసుకొని పనిచేస్తాడో ప్రతి ఇంటికి మన ముప్పై రెండు డివిజన్లో తెలిసిందే. సో రేపు వారి కూతురి వివాహం సందర్భంగా మా ఆలయ ఫౌండేషన్ తరపున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం జరిగి చేయడం జరిగింది. ఎవరైనా దాతలు స్పందించి వారి సారయ్య గారి కూతురికి అండగా ఉండాలని, వారికి మీకు మీకు తోచిన సహాయం చేస్తారని ఆశిస్తూ, ఇన్ని రోజులు మన కోసం సారయ్య కష్టపడడం జరిగింది. ఇవాళ తనకు మనం సహకారం చేయాల్సిన సందర్భం వచ్చిందని అనుకుంటూ మీ వంతు సహకారం అందిస్తారని, మీ గొప్ప మనసు చాటుకుంటారని, మనం అండగా నిలవాల్సిన టైం వచ్చిందని దయచేసి మీ సహకారం అందించాలని మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.